షుగర్ పేషెంట్స్ దొండకాయ తింటే జరిగేది ఇదే. కూరగాయల్లో దొండకాయ కూడా ఒకటి. దొండకాయ అంటే చాలా మందికి నచ్చదు. కానీ దొండకాయలో ఉండే లాభాలు అన్నీ ఇన్ని కావు. శరీర ఆరోగ్యానికి కావాల్సిన కొన్ని పోషకాలు దొండకాయలో లభిస్తాయి. దొండకాయలు తీసుకోవడం వల్ల పలు రకాల సమస్యలను తగ్గించుకోవచ్చు. అయితే దొండకాయ తింటే మతి మరుపు వస్తుందని చాలా మంది తినరు. ఇందులో ఎలాంటి వాస్తవం లేదు. దొండకాయ తినడం వల్ల ఊహించని లాభాలు ఉన్నాయి. కానీ దొండకాయలో ఎన్ని లాభాలు ఉన్నా జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నవారు, మెదడుకు సంబంధించిన సమస్యలతో బాధపడేవారు దొండకాయలను తినకపోవడమే మంచిది. దొండకాయలోనే కాదు, ఈ మొక్క ఆకులు, వేర్లలో కూడా పలు ఔషధ గుణాలు లభిస్తాయి. అయితే ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న దొండకాయను షుగర్తో బాధపడేవారు తినొచ్చా? తింటే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. షుగర్ ఉన్నవాళ్లు దొండకాయ తినవచ్చా? ప్రస్తుత కాలంలో షుగర్తో బాధపడేవారి సంఖ్య రోజురోజుకు పెరుగుతుంది. షుగర్ను కంట్రోల్ చేసుకోవడం తప్ప నయం చేయలేం. కాబట్టి పలు రకాల ఆహారాలు తినడం వల్ల హ్యాపీగా డయాబెటీస్ తగ్గించుకోవచ్చు. దొండకాయ తినడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. ఇందులో ఉండే ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలో గ్లూకోజ్ నెమ్మదిగా గ్రహించేలా చేస్తాయి. అంతేకాకుండా సెన్సిటివిటీని కూడా పెంచి రక్తంలో షుగర్ లెవెల్స్ పెరగకుండా చేస్తుంది. డయాబెటీస్తో బాధపడేవారు తరచూ దొండకాయ తింటే రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ ను తగ్గించుకోవచ్చు. దొండకాయలతో రసం కూడా తీసుకుని తాగవచ్చు. దొండకాయల ఆకుల రసం తీసుకున్నా కూడా డయాబెటీస్ ను కంట్రోల్ చేయవచ్చు. మరెన్నో ప్రయోజనాలు. దొండకాయతో ఇతర ప్రయోజనాలు కూడా చాలానే ఉన్నాయి. దొండకాయ ఆకుల కషాయం తాగడం వల్ల జ్వరం, కామెర్లు, క్యాన్సర్ సమస్యలను తగ్గించుకోవచ్చు. ఆకులను ముద్దగా చేసి చర్మ సమస్యలను నయం చేయవచ్చు. దొండకాయ ఆకులు కాండంతో కషాయం చేసి తాగితే దగ్గు, ఉబ్బసం వంటి వాటికి కూడా ఉపశమనం కలుగుతుంది. కడుపులో ఉండే పురుగులు బయటకు పోతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.